మెడికల్ కాలేజీలపై లండన్ మెడిసిన్ వేసుకోకుండా మాట్లాడుతున్న జగన్ రెడ్డి అని హోంమంత్రి వంగళపూడి అనిత విమర్శించారు అమరావతిలో ఎన్టీఆర్ భవన్ నుండి ఆమె మీడియాతో మాట్లాడారు ఇంటికో వైద్యుడిని అందిద్దామని జగన్ అనుకున్నారని చెప్పిన ఒక మాజీ మంత్రి గారు ఈ పునాదుల్లో డాక్టర్లను తయారు చేస్తారా అంటూ జగన్ పునాదులు కట్టి వదిలేసిన పదిహేడు మెడికల్ కాలేజీ స్థితిగతులను వీడియో రూపంలో ప్రదర్శించారు కేంద్రం ఇచ్చిన నిధులను దుర్వినియోగం చేసి జగన్ నోటికొచ్చినట్టు అబద్ధాలు చెబుతున్నారన్నారు బెంగళూరులో ఫుల్ టైం ఏపీలో పార్ట్ టైం ఉంటూ సొంత మీడియా ద్వారా బెంగళూరు నుంచి తెచ్చిన బురదను జల్లడమే పులివెందుల ఎమ్మెల్యే జగన్ పరమావధిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు జగన్ కట్టానని గొప్పలు చెప్పుకుంటున్న మెడికల్ కాలేజీలు ఇంకా పునాదుల దశలోనే ఉన్నాయి కేంద్రం ఇచ్చిన నిధులను వైసీపీ ప్రభుత్వం దుర్వినియోగం చేసింది ఉన్న కాలేజీల్లో అడ్మిషన్లు ఎలా ఇస్తారు అంటూ చేస్తారు ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్క కూడా మెడికల్ కాలేజీలు అదేవిధంగా ఆసుపత్రులు ఉన్న చోట వ్యక్తుల కాలతో జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి వాళ్ళకి సరైన వైద్యం అందించగలం అనే ఉద్దేశంతో ఈరోజు వైద్య కళాశాలని కూడా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఒక శుభ పరిణామం కింద భావించాలి ఈరోజు పరిస్థితి ఎలా వస్తుందా అంటే బెంగళూరులోని ఫుల్ టైం ఉంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పార్ట్ టైం వస్తారు వచ్చినప్పుడు కూడా కొంత బురద తీసుకొచ్చుకుంటాడు రెండేసి గంటలు వాళ్ళ సొంత మీడియాలో కూర్చొని ఆ బురద చల్లడమే పరమావధిగా పెట్టుకొని బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుడతాడు నేను ఇన్ని మాటలు ఎంత ఇంట్రడక్షన్ ఇచ్చానంటేనే మీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఆయనే ఈరోజే మా వాళ్ళు అన్నారు ఈ లండన్ మందులు మానేసి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నాడు అని అంటే అతనే మీ అందరికీ తెలుసు పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు దేని గురించి మాట్లాడినా కాసేపు ప్రజలందరూ కూడా ఆలోచించుకునేవారే కానీ ఈరోజు మెడికల్ కాలేజీల గురించి ముఖ్యంగా పీపీబీ విధానంలో ఈరోజు గవర్నమెంట్ తీసుకునే ఇనీషియేషన్స్ గురించి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల్ని భయభ్రాంతులు గురిచేసే విధంగా ప్రజల్లో ఒక కన్ఫ్యూషన్ క్రియేట్ చేసే విధంగా అతని తాలూకా ప్రయత్నం చూస్తుంటే అది ప్రయత్నం మాత్రమే ఎందుకంటే ప్రజలు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ప్రజ ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎన్డీఏ పార్టీ పట్ల ఎన్డీఏ కూటమి పట్ల నిబద్ధతో పనిచేస్తున్నామన్న నమ్మకం ప్రజల్లో ఉంది సో నేను ఈరోజు కూడా రావడానికి వాళ్ళ ప్రధానమైన కారణం ఏంటంటే నిన్న మొన్న మీటింగ్లో చూశాను ఒకసారి ఓవరాల్గా చూస్తూ ఉంటే అతను ఏం మాట్లాడుతున్నాడంటే అంటే అతను అతగాడి హయాంలో సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చేసినాయి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నట్టారంటే వెళ్తుంటే సైడ్కి తిరిగి చూస్తే అక్కడ మెడికల్ కాలేజ్ కనిపిస్తే ఆహా అని చిన్న గ్యాప్ ఇచ్చి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారట అయితే ఆయన అన్న తర్వాత మేము కూడా ఒకసారి చూద్దాం ఈ పదిహేడు కాలేజీల్లో ఆహా అనేటంతగా ఉన్నదా అని ఒకసారి చూసా చూసేసరికి ఒక్కసారి మీరు కూడా ఒకసారి చూడాలి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి మెడికల్ కాలేజ్ అండి ఇది మదనపల్లి మెడికల్ కాలేజ్కి సంబంధించి ఎస్ ప్రభుత్వ వైద్య కళాశాల బోర్డు అయితే మాత్రమే ఉంది ఆహా అనడానికి బోర్డు ఉంది సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మెడికల్ కాలేజ్ తాలూకా ప్రాంగణం కట్టడం ఓకే ఇక్కడ మనం ఏమనుకోవాలి ఈ పిల్లరేమో ల్యాబ్ అనుకోవాలి ఈ పిల్లరేమో రీడింగ్ రూమ్ అనుకోవాలి లేదు అనుకుంటే ఈ పిల్లరేమో ఒక లైబ్రరీ అనుకోవాలి అలా అనుకుంటేనే తప్ప ఇది మెడికల్ కాలేజ్ అన్న సంగతి మన ఎవరికి అర్థం కాదు ఒకసారి మీరే చూద్దరిగాను ఒకసారి ఇది మదనపల్లి మెడికల్ కాలేజ్ ఇక్కడ చూసి ఆగి ఆహా అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ బతుకు చెడు అనుకున్న వాళ్ళు ఎవరో ఉన్నారా అండి సారీ టు సే నేను కొన్ని కొన్ని పదాలు తప్పట్ల ఎందుకనంటే ఏందండి ఇది అంటే జగన్మోహన్ రెడ్డి మాయ చేస్తాడు మంత్రాలు వేస్తాడని సంగతి తెలుసు కానీ కట్టడమే లేకుండా ఇది కట్టడం ఉందని చెప్పి అది రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు ఆగి ఆహా అంటారు అంటే ప్రజలమైన పిచ్చోళ్ళ ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడడం అన్నది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఆయన గోయి ఆయన తవ్వుకున్నట్టే ఎందుకంటే పదిహేడు కాలేజీలు కట్టేసాము పదిహేడు కాలేజీలు అడ్మిషన్స్ అయిపోతున్నాయి మేము ఇలా చేసాము ఇంతమంది ఏంటనే ఇంకో మాజీ మంత్రి అంటాడు ఆయనకు తెలుగు ఉండి తెలుగు లేక మాట్లాడుతున్నాడు తెలియట్లా ఇంటికి ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంట ఇంటికి ఒక వైద్యుడిని అందిద్దామని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈ పదిహేడు కాలేజీల్లో ఇంకో కాలేజ్ ఇంకో మచ్చుతునుక ఇది మార్కాపురం జస్ట్ చూడండి ఒకసారి ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూడండి ఇది మార్కాపురం మెడికల్ కాలేజ్ ఇందులో అడ్మిషన్స్ అయితే ఎక్కడ కూర్చొని చదువుకుంటారు విద్యార్థులు కనీసం ఫ్యాకల్టీ ఇవ్వడానికైనా ఒక ఆస్కారం ఉందా ఎంత పర్సంటేజ్ ఇందులో కంప్లీట్ అయ్యి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి ఆహా అనుకునే స్ట్రక్చర్ ఇది ఒకటి నెక్స్ట్ స్ట్రక్చర్ బాపట్ల బాపట్ల మెడికల్ కాలేజ్ ఇది ఇవన్నీ ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు నేను ఇచ్చాను అని చెప్తున్న దాంట్లో మచ్చుతనుకులు ఇవన్నీ నేను చెప్తున్నవి ఒకసారి ఇది చూడండి ఒకసారి ఇది ఏ స్టేజ్లో ఉందో చూడండి ఇవన్నీ కూడా ఈరోజు వాటెవరీ జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చేన మెడికల్ కాలేజీలు వీటిలన్నింటినీ ప్రైవేటు పరం చేసేసి వైద్య విద్యని ప్రజలకి దూరం చేస్తున్నారు అన్న పదానికి ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అదే ఉంది సో ఇవన్నీ కూడా పాలకోలు మెడికల్ కాలేజ్ అండి ఇది ఒకసారి మీరే చూడండి పాలకోలు మెడికల్ కాలేజ్ ఇది ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూడండి ఇందులో ఎక్కడ ల్యాబ్ పెడతావు ఎక్కడ ఈరోజు అడ్మిషన్స్ ఇస్తే ఎక్కడ తీసుకెళ్ళి కూర్చోబెడతావు ఈరోజు ఎక్కడి ముండిగోడల మధ్యలో కూర్చోబెట్టాలా పిల్లల్ని తీసుకెళ్ళి అడ్మిషన్ తీసుకొని పాటలు ఎక్కడ చెప్పుకోవాలి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ చూడండి ఒకసారి ఇది నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చిన ఫండ్ని ఫుల్ ఫ్లెస్ట్గా మీరు వినియోగించుకోలేకపోయారు అనే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వటం ఇది మచిలీపట్నం మెడికల్ కాలేజ్ ఈ మెడికల్ కాలేజ్లో మనం అర్థం చేసి చూస్తానండి ఒక ల్యాబ్ ఉండదు ఇక్కడ మీకు కూడా చెప్పాలి ఇది మెడికల్ కాలేజ్ దీనికి సంబంధించి ఒకసారి ఇన్ఫ్రా ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెక్ చేసుకోండి ఒకసారి ఇవి అనుకుంటున్న మెడికల్ కాలేజీలు ఇది పెనుగొండ నిన్నడే మా మంత్రి గారు కూడా ఒకసారి వెళ్ళి చూపించి వచ్చారు అందరికీ కూడా ఇది పెనుగొండ మెడికల్ కాలేజ్ ఏ వైద్య విద్యార్థులను ఇందులోంచి తీసుకొద్దామండి ఏ వైద్యుల్ని ఇంటికొక వైద్యుడిని ఇలాంటి చోట నుంచి తీసుకొద్దామా ఇంటికొక వైద్యుడిని ఇలా ఇలాంటి చోట చదివించి ఈరోజు వైద్య ప్రమాణాలని జీవన ప్రమాణాలను పెంచడానికి ఏమైనా ఆస్కారం ఉందా అసలు నంద్యాల మెడికల్ కాలేజ్ ప్రారంభకులు చూసారు అక్కడ శంకుస్థాపన రాయలేదో మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి ఆ శంకుస్థాపనకే పరిమితమయ్యే పరిస్థితి సో నంద్యాల మెడికల్ కాలేజ్ ఈ రకంగా చూసుకుంటే మ్యాక్సిమం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పరిస్థితి ఇదే పరిస్థితి ఉంది మనకి నెక్స్ట్ రాజమ రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఇది శ్రేస్ రాజమండ్రి మెడికల్ కాలేజ్ ఆహా అనుకుని ఏమైనా ఉన్నాయేమో మీరు చెప్పాలి నాకు ఒకసారి సంభ్రమాచర్యాలకు గురి కావడం కాదండి అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో అంటారు కదా దేన్నైనా మసిపూసి మారేడుకాయ చేయగలరు అని ఇంకొకసారి ప్రజలకు అర్థమయ్యేటట్టు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నాడు ఈ విషయంలో అది మాత్రం క్లియర్ అంటే జరగనిది కూడా జరిగినట్టుగా క్రియేట్ చేయడానికి సాక్ష్యాలు ఏమైపోతాయండి ఈరోజు ఒకసారి చూడండి అమలాపురం మెడికల్ కాలేజ్ ఇది అనకాపల్లి మెడికల్ కాలేజ్ ఇది స్ట్రక్చర్ ఏలూరు ఇలా చూసుకుంటే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల తాలూకా చరిత్ర మొత్తం ఉంది ఇలాంటి పరిస్థితుల్లో నేను మెడికల్ కాలేజీలు ఇచ్చేసాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి వైద్య విద్యని పేదలకు దూరం చేస్తున్నారు అని నోటికొచ్చినట్టు అబద్ధాలు వల్లించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా చాలా అండి ఈరోజు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల మెడికల్ కాలేజీ నిర్మాణానికి అవసరమైన మొత్తం ఏమైతే ఓవరాల్గా చూసుకుంటే కేవలం ఐదేళ్లలో ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల యాభై కోట్లు అంటే ఈరోజు విద్య వైద్య అనేది సమాజానికి ఎంత వెలుగునిచ్చే ఒక అంశం అయితే దాన్ని కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని కూడా తొక్కిపెట్టి ప్రజలకి విద్యని వైద్యని దూరం చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిదైతే ఈరోజు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఎన్ని అప్పులు పాలైనా కూడా కంపల్సరిగా అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు విద్య వైద్య డెఫినెట్గా ప్రతి పేదవాడికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనేకమైన సంచలనాత్మక నిర్ణయాల్ని స్వాగతించడం పక్కన పెడితే కనీసం దాని మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ